కొద్ది నిమిషాలు అలా తిలకిస్తూ ఉంటే ఈ నేటివిటీ సీన్ యొక్క ఉద్దేశం ఏంటి, మా ఇంటెన్షన్ ఏంటి అనే విషయాన్ని మీకు మేము తెలియచెప్పడానికి ఇష్టపడుతున్నాం. అనగనగా ఆ ఊర్లో ఏం జరిగింది, ఆ ఊర్లో పుట్టినటువంటి రక్షకుని గూర్చినటువంటి వివరణ అంతా కూడా మరియా, యోసేపు, గొల్లలు, జ్ఞానులు వీళ్ళు ఏం చేశారు, అసలు ఏం చెప్పదలుచుకుంటున్నాం అనే విషయాన్ని మీరు తిలకిస్తూ ఉండాలని కోరుకుంటున్నాం.
నీవే మారాజువు, నీవే మా దేవుడవు, నీవే మారాజువు, నీవే మా దేవుడవు. పాపుల మము కావగా పరిశుద్ధునిగా వచ్చావా, పాపుల మము కావగా పరిశుద్ధునిగా వచ్చావా.
పరలోకమునే విడచినావయా, మానవునిగను జన్మించినావయా, మహిమనంతయు విడచినావయా, పశుల పాకలో నిదురించినావయా. నీవే మా రాజు, నీవే మా దేవుడవు, నీవే మా రాజు, నీవే మా దేవుడవు. సర్వోన్నతమైన స్థలములలో మహిమ, భువి అందు సమాధానము. సర్వోన్నతమైన స్థలములలో మహిమ, భువి అందు సమాధానము. నీ జన్మతో కానుకగా ఇచ్చి మాదు పాపములను తొలగించి, నీ జన్మతో కానుకగా ఇచ్చి మాదు పాపములను తొలగించి, పరమద్వారము తెరచినావయా, వారసునిగాను నన్ను చేసినావయ్యా, లేఖనములను నెరవేర్చినావయ్యా, యేసుక్రీస్తుగా ఉదయించినావయ్యా. నీవే మా రాజు, నీవే మా దేవుడవు, నీవే మా రాజు, నీవే మా దేవుడవు.
దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. ఆ ప్రభుండు పుట్టెను బెత్లెహేమునందున, భూజనంబుకెల్లను సౌఖ్య సంభ్రమాయెను. ఆకాశమునందున మ్రోగు పాట పాడుడి, దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. ఊర్ధ్వలోకమందున గొల్వగాన శుద్ధులు, అంత్యకాలమందున కన్యగర్భమందున పుట్టినట్టి రక్షక ఓ ఇమ్మానుయేల్ ప్రభు, ఓ నరవతారుడా, నిన్ను నిన్న సఖ్యమా, దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి.
తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే, ఆ ఊరిలో ఆ పాకలో స్తుతి గానాలు పాడాములే. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వచ్చాములే, ఆ ఊరిలో ఆ పాకలో స్తుతి గానాలు పాడాములే. సంతోషమే ఇక సంబరమే లోక రక్షణ ఆనందమే, స్తోత్రార్పణే మారారాజుకే ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. ఓ జ్ఞానులారా, ఏమి ఇలా వచ్చితిరి? తూర్పు దిక్కున ఆ చుక్కను చూచి యూదులకు రాజుగా పుట్టినవాణ్ణి పూజింపవచ్చితిమి.
చుక్కను చూచి వచ్చినాము, చక్కని యేసుని చూచినాము, తెచ్చిన కానుకలిచ్చినాము, సాగిల పాడి మ్రొక్కినాము. చుక్కను చూచి వచ్చినాము, చక్కని యేసుని చూచినాము, తెచ్చిన కానుకలిచ్చినాము, సాగిల పాడి మ్రొక్కినాము. శ్రీమంతుడొచ్చాడని ఓ జనులారా జగమంత చాటెదము, పరిశుద్ధుడొచ్చాడని ఓ ప్రియులారా ప్రభు చెంత చేరెదము. శ్రీమంతుడొచ్చాడని ఓ జనులారా జగమంత చాటెదము, పరిశుద్ధుడొచ్చాడని ఓ ప్రియులారా ప్రభు చెంత చేరెదము. ప్రవక్తల నోట నుండి పలికిన మాటలకు ప్రభువైన యేసు రుజువుగా వచ్చినాడు. ప్రవక్తల నోట నుండి పలికిన మాటలకు ప్రభువైన యేసు రుజువుగా వచ్చినాడు. చూచిన వారిని ఆశ్చర్యపరచి, చూచిన వారిని ఆశ్చర్యపరచి, కన్యకు పుట్టిన పరిశుద్ధుడోయమ్మ, కన్యకు పుట్టిన పరిశుద్ధుడోయం, శ్రీమంతుడొచ్చాడని ఓ జనులారా జగమంత చాటెదము. పరిశుద్ధుడొచ్చాడని ఓ ప్రియులారా ప్రభు చెంత చేరెదము. శ్రీమంతుడొచ్చాడని ఓ జనులారా జగమంత చాటెదము. పరిశుద్ధుడొచ్చాడని ఓ ప్రియులారా ప్రభు చెంత చేరెదము.
మరియా, గొల్లలు వచ్చారు, జ్ఞానులు వచ్చారు, దూతలు ఉన్నారు, మనందరూ ఉన్నారు. యేసయ్య జన్మించాడని అందరూ కలిసి దేవుని స్తుతించి ఆరాధిద్దామా?
సాంగ్ నెంబర్ ఫిఫ్టీ ఎయిట్, ఆనంద గీతం నే పాడేది క్రిస్మస్ శుభవేళలో.
ఆనంద గీతం నే పాడేదా క్రిస్మస్ శుభవేళలో, సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో. ఆనంద గీతం నే పాడేదా క్రిస్మస్ శుభవేళలో, సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో.
చేతులు పైకెద్దాం,
దూతల స్తోత్రాలతో గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను.
సంతోషంతో పాడుదాం.
దూతల స్తోత్రాలతో గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను. ఆనంద గీతం నే పాడేదా క్రిస్మస్ శుభవేళలో, సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో. ప్రభు వచ్చెను, నరుడై పుట్టెను, రక్షకుడు జన్మించెను. మన పాప భారము తొలగింపను ఈ భూమికే దిగి వచ్చెను.
ఆమేన్.
ప్రభు వచ్చెను, నరుడై పుట్టెను, రక్షకుడు జన్మించెను. మన పాప భారము తొలగింపను ఈ భూమికే దిగి వచ్చెను. దూతల స్తోత్రాలతో గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను.
కలిసి పాడదాం.
దూతల స్తోత్రాలతో గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను. ఆనంద గీతమునే పాడేదా క్రిస్మస్ శుభవేళలో, సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో.
దర్శించిరి
పూజించిరి జ్ఞానులు కీర్తించిరి, బంగారు సామ్రాణి బోలమును ప్రభు యేసున కల్పించిరి. దర్శించిరి పూజించిరి జ్ఞానులు కీర్తించిరి, బంగారు సామ్రాణి బోలమును ప్రభు యేసున కల్పించిరి.
దూతలు
దూతల స్తోత్రాలతో గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను.
కలిసి పాడదాం.
దూతల స్తోత్రాలతో గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను. ఆనంద గీతం నే పాడెదా క్రిస్మస్ శుభవేళలో, సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో. జన్మించెను మనల రక్షింపను రారాజు జన్మించెను, కన్యక గర్భాన ప్రభు పుట్టెను, ప్రవచనమే నెరవేరెను.
ఆమేన్.
జన్మించెను మల్ల రక్షింపను రారాజు జన్మించెను, కన్యక గర్భాన ప్రభు పుట్టెను, ప్రవచనమే నెరవేరెను.
దూతలు
దూతల స్తోత్రాలతో గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను.
కలిసి పాడదాం, నోళ్ళు పాడదాం.
దూతల స్తోత్రాలతో గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను, రక్షకుడే జన్మించెను, రక్షకుడే జన్మించెను.
రక్షకుడు
ఒక్క మాట చెప్పమంటారా? సర్వసాధారణంగా ఒక కొరియోగ్రఫీలోనో ఒక స్కిట్లోనో చివరిలో పెట్టే ఈ నేటివిటీ సీన్ని ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎందుకు ఈ విషయం పెట్టడం జరిగింది? ఏదో విషయం చెప్పాలని మా మనసులో తహతహలాడుతూనే ఉంది. ఇందాక దైవజనులు వాక్యం చెబుతున్నప్పుడు ఆ విషయాన్ని మీతో పంచుకోవడం జరిగింది. చాలా విషయాలు సర్వసాధారణంగా మరియను చూసి అనుకుంటారు మరియ చాలా గొప్పది అని చెప్పి కొంతమంది భావిస్తారు. కొంతమంది అనుకుంటారు యోసేపు చాలా గొప్పవాడు, ఆవిడే ఆయనే కదా అందరినీ ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చాడు. లేదు లేదు, జ్ఞానులు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళకి మంచి జ్ఞానం ఉందని చెప్పి వాళ్ళని ఆరాధించే వాళ్ళు కూడా ఈ లోకంలో ఉన్నారు. లేదు, దేవదూత వచ్చి డైరెక్ట్గా ఈ యొక్క గొల్లలకే చెప్పిందంటే గొల్లలు ఇంకెంత గొప్పవాళ్ళని చెప్పి గొల్లలు కూడా గొప్పవాళ్ళని చెప్పి కితాబు పొందేవారు కూడా చాలామంది ఉన్నారు. లేదు లేదు, దూతలు ఇంకా గొప్పవి, మైటీ ఏంజల్స్ అవి, అమ్మో చాలా గొప్పవి అని చెప్పి ఆ దేవదూత ఆరాధనలు కూడా చేసేవాళ్ళు ఉన్నారు. కానీ మీ అందరూ చెప్పదలుచుకున్న మాట ఏంటి తెలుసా? గొల్లలని, జ్ఞానులని, లేదా దూతలని, మరియ అని, యోసేపని ఎవ్వరు కాదు ఆరాధనకి యోగ్యులు. ఒక్క యేసు ప్రభు మాత్రమే ఆరాధనకి యోగ్యులు. అదే మా ఉద్దేశం, అదే మా సంకల్పం. ఆ ఉద్దేశంతోనే మేము ముందుకు తీసుకురావటం జరిగింది. కాబట్టి ఈ భంగిమలన్నీ చూసినప్పుడు మీకు అర్థం కావాలి, ఎవరు కూడా ఆరాధనకి యోగ్యులు కాదు. వారు కేవలం గౌరవింపదగిన వారు మాత్రమే. ఆరాధనకి యోగ్యుడు, స్తుతులకు పాత్రుడు కేవలం ప్రభు అయిన యేసు క్రీస్తే. అలాంటి సర్వోన్నతుడైన దేవుణ్ణి మీరు కూర్చుని ఎలా ఆరాధిస్తారు? కాబట్టి అలాంటి సర్వోన్నతుడైన దేవుణ్ణి మనం ఆరాధిద్దామా?
సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ. దైవజనులు దైవజనురాలు కూడా స్టేజ్ మీదకి రావాలని, ఇక్కడ ఎవరు గొప్ప ఎక్కువ తక్కువ కాదు కాబట్టి ఆ ఉద్దేశంతోనే మనం దైవజనురాలు దైవజనులు కూడా పైకి వచ్చి ఈ పాట పాడదాం. సర్వోన్నతమైన స్థలముల్లో మహిమ నీకే ఘనత నీకే అనే పాట పాడదాం.
చెక్ వన్. పాస్టర్ గారు వస్తారు. పాస్టర్ గారు
ఒకవేళ ఈ రక్షకుడిని గురించినటువంటి సంతోషం మీకు కలిగి ఉంటే మీరు మోకరిస్తే మోకరించవచ్చు, సంతోషిస్తే గంతులు వేస్తే గంతులు వేయచ్చు. ఇలాంటి రక్షకుడిని మాత్రం ఆరాధించకుండా ఉండొద్దు అనే విషయం మేము తెలియజెప్తా ఉన్నాను.
అరే ఇలా వచ్చండి. చెక్.
సర్వోన్నతమైన స్థలములలోన మహిమ నీకే, నీకే ఘనత నీకే, నీకే దేవా ప్రభువా, జయము నీకే. సర్వోన్నతమైన స్థలములలోన మహిమ నీకే, నీకే ఘనత నీకే, నీకే. రాజాది రాజా జయము జయము నీకే స్తుతులను చెల్లించెదం. రాజాది రాజా జయము జయము నీకే స్తుతులను చెల్లించెదం. రక్షకునిగా వచ్చిన యేసు నీకే స్తోత్రము. రక్షకునిగా వచ్చిన యేసు నీకే స్తోత్రము. సర్వోన్నతమైన స్థలములలోన మహిమ నీకే, నీకే ఘనత నీకే, నీకే దేవా ప్రభువా, జయము నీకే. సర్వోన్నతమైన స్థలములలోన మహిమ నీకే, నీకే ఘనత నీకే, నీకే. లోక పాపములు మోసికొని పోయే దేవుని గొర్రెపిల్ల, లోక పాపములు మోసికొని పోయే దేవుని గొర్రెపిల్ల, లోకానికి వెలుగు మరణించి ఇచ్చిన ప్రభువా, లోకానికి వెలుగు మరణించి ఇచ్చిన ప్రభువా, సర్వోన్నతమైన స్థలములలోన మహిమ నీకే, నీకే ఘనత నీకే, నీకే దేవా ప్రభువా, జయము నీకే. సర్వోన్నతమైన స్థలములలోన మహిమ నీకే, నీకే ఘనత నీకే, నీకే.
ఈ లైట్స్ కూడా ఆఫ్ చేస్తే క్యాండిల్ లైటింగ్ చేసుకుందాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, never in Nazarene history skits, choreographies అన్నీ చివరిలో వస్తాయి. విన్నట్లుగా ప్రారంభం నుండి చివరి వరకు కూడా అంతా మ్యూజికల్ క్రిస్మస్ ప్రెజెంటేషన్. సో సంగీతముతో యేసు ప్రభు వారి యొక్క జన్మను అన్ని క్యారెక్టర్స్ కూడా చూపించారు. మీరందరినీ గుర్తించే ఉంటారని నేను అనుకుంటున్నాను. సో గొల్లలు ముగ్గురు వచ్చేసి శామ్, తర్వాత ఫిన్నీ అండ్ నిశాంత్ ఇమ్మాన్యుయల్. తర్వాత ఇద్దరు దూతలు పేర్లు లేవు కానీ బట్ పెట్టేద్దాం, గబ్రియేలు, మికాయేలు. ఇక్కడ గబ్రియేలు ప్రీతి కమ్యూనికేషన్ టాప్, తర్వాత సుప్రియ ఇక్కడ మికాయేల్ అనమాట. ఆ తర్వాత నాకు ఆశ్చర్యం ఏంటంటే యోసేపు చేతిలో కర్ర ఉండదు, కానీ యోసేపు చేతిలో కర్ర ఉంది. సో కాబట్టి షెపర్డ్స్కే ఉంటుంది కర్ర, బట్ అయినప్పుడు కూడా ఈ యోసేపు, సంతోష్ కోయర్ డైరెక్టర్, ఆ తర్వాత మేరీ వచ్చేసి పింకీ స్పందన, ఆ తర్వాత జ్ఞానులు నేనే షాక్ తిన్నా, గడ్డాలు మీసాలు. సో ఎన్ సత్యవతి గారు జ్ఞానుల్లో ఒకరు, ఆ తర్వాత సమేత జ్ఞానుల్లో ఒకరు, ఆ తర్వాత సిహెచ్ సమత జ్ఞానుల్లో ఒకరు. సో ఇక్కడ మాత్రం డమ్మీయే. సో చక్కగా వీళ్ళందరూ కూడా చేశారు. దీనికి అంతా కూడా man behind the scene, brain behind the musical set Charles Finney. తినే దీని అంతా కూడా చక్కగా ప్లాన్ చేశాడు. సో ఈ నావల్టీని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. చాలా బాగా చేశారు, ఇది వినూత్నంగా చేశారు. ఒక గొప్ప ప్రయత్నమే, సఫలమైంది. మహిమ దేవుడికి, దీవెనలు మీకు.